ఏమండోయ్, మనం ఏ బ్రేక్ఫాస్ట్ తయారు చేసినా తప్పనిసరిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వాడాల్సిందేనండి. ఆ రెండు లేకుండా ఏ పలహారము మనం తయారు చేయలేం. కానీ అలాంటి ఆయిల్ ఫుడ్స్ తినడం వల్ల మనకి వేసవికాలంలో విపరీతమైనటువంటి దాహం వేస్తుందండి. అంతేకాకుండా ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదనమాట. కాబట్టి ఈ వేసవికాలంలో తప్పకుండా తినాల్సినటువంటి అద్భుతమైనటువంటి రుచితో పాటు ఆరోగ్య ప్రయోజనాలు ఇచ్చేటటువంటి బ్రేక్ఫాస్ట్ ఇదేనండి. వీటిని pottikkalu అని పిలుస్తారనమాట. ఒక్క చుక్క నెయ్యి కానీ నూనె కానీ వాడకుండా చక్కగా చాలా హెల్తీగా ఈ pottikkalu నేను తయారు చేయడం జరిగిందండి. ఇందులో స్వీట్ pottikkalu తయారు చేశాను, హాట్ pottikkalu కూడా తయారు చేశాను. తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఈ టిఫిన్ చాలా ఫేమస్ అండి. మరి ఈ పొట్టిక్కల వల్ల రుచితో పాటు ఆరోగ్య ప్రయోజనాలు కూడా చాలా ఉన్నాయన్నమాట. మరి ఈ pottikkalu ఎలా తయారు చేయాలి, వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటో తెలియాలంటే ఫుల్ వీడియో నా ఛానల్లో చూడండి.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, ఈరోజు ఈ వీడియోలో స్వీట్ pottikkalu, హాట్ pottikkalu ఈ రెండు కూడా ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. స్వీట్ పొట్టిక్కల కోసం ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఈ బాండీ కొంచెం వేడెక్కిన తర్వాత సన్నగా తరిగినటువంటి బెల్లం తురుము వేసుకోవాలండి. దాంట్లో పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలన్నమాట. దీంట్లో కొంచెం నెయ్యి కానీ నూనె కానీ ఇంకా నీళ్లు కానీ ఏది వేయాల్సిన అవసరం లేదండి. కొంచెం ఇలాచి పౌడర్ వేసుకోండి. ఈ బెల్లం ఆ వేడికి చక్కగా కరుగుతుందనమాట. కరిగి ఈ రెండు మిక్స్ అయ్యి చక్కగా ఒక ముద్దలాగా తయారవుతుందనమాట. దీన్ని కొబ్బరి లౌజు అంటాము, కొబ్బరి సున్ని అని కూడా అంటామండి. మరి పచ్చి కొబ్బరిలో అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా జుట్టుకు సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా పోతాయండి. జుట్టు ఒత్తుగా పెరుగుతుంది, ఇంకా పిల్లలకి చదువు బాగా వస్తుంది, జ్ఞాపకశక్తి పెరుగుతుందండి. అలాగే బెల్లం తెలుసు కదా, శరీరంలో రక్తహీనత ఉంటే కనుక దాన్ని పోగొట్టి రక్తం వృద్ధి అయ్యేలా చేస్తుంది. బాడీ పెయిన్స్ ఉంటే తగ్గుతాయి. ఇంకా జీర్ణశక్తిని కూడా పెంచుతుందండి బెల్లం. అన్నం తిన్నాక చిన్న బెల్లం ముక్క తింటే చక్కగా తిన్న ఆహారం అంతా కూడా డైజెషన్ అయిపోతుందన్నమాట. అలా పచ్చి కొబ్బరి, బెల్లం ఈ రెండు కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ విధంగా చిన్న మంట పెట్టుకుని కలుపుతూ ఉండాలన్నమాట. కలపకపోతే అడుగంటే ప్రమాదం ఉంటుందండి. కాబట్టి దా కలుపుతూ దగ్గరికి ముద్ద అయ్యేలాగా తయారు చేసుకోవాలండి. ఇలా తయారు చేసినటువంటి లడ్డూలను ఏమంటారంటే కొబ్బరి లౌజు అంటారండి. ఇంకా కొబ్బరి సున్ని అని కూడా పిలుస్తారు. దీంతో చక్కగా కజ్జికాయలు కూడా తయారు చేసుకుంటారు. అనేక రకాల స్వీట్ ఐటమ్స్ కూడా ఈ కొబ్బరి సున్నితోటి తయారు చేస్తారండి. చూసారు కదా, మొత్తం ఇందులో ఉన్నటువంటి నీరంతా ఎగిరిపోయి ఈ బెల్లం కరిగి బాగా పాకం తీగలాగా పాకం అయ్యి వీటిని ఇప్పుడు లడ్డూలాగా చేసుకుంటే చక్కగా లడ్డూలుగా తయారవుతాయండి. ఇప్పుడు నేను వీటిని లడ్డూలుగా తయారు చేయట్లేదండి. ఈ విధంగా స్వీట్ తయారు చేసుకుని పక్కకు పెట్టుకోవాలి, బాగా చల్లారనివ్వాలి. ఇకపోతే ఇవి పనసాకులండి. పనస చెట్టు నుంచి మనం కోసుకుని తెచ్చుకుని శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఈ పనసాకులతో పాటు మనకి కొబ్బరి ఈనెల కొబ్బరి పుల్ల, కొబ్బరి చీపురు పుల్ల కావ కూడా కావాలండి. దీన్ని మనం మనకి కొబ్బరి చెట్టు ఉంటే కనుక కొబ్బరి చెట్టు నుంచి ఆకులు రాలుతాయి కదండి, ఆ ఆకుల నుంచి ఒక చీపురు పుల్ల కలెక్ట్ చేసి పెట్టుకోవచ్చు. లేదంటే కొత్త చీపురు మనం కొనుక్కుంటాం కదండి, వాడకుండానే ఒక చీపురు పుల్ల తీసుకుని దానికి ఇంకేమన్నా కొబ్బరి ఆకు ఉంటే కనుక బ్లేడ్ సహాయంతో తీసేసి శుభ్రంగా కడిగి ఈ విధంగా ఆకుల్ని, పనసాకుల్ని బుట్టల్లాగా తయారు చేసుకోవాలండి. పనసాకులు మనకు అందుబాటులో లేకపోతే అరిటాకులతో కూడా దీన్ని తయారు చేసుకోవచ్చు అనమాట. అయితే ఈ పనసాకుల్లోనూ అరిటాకుల్లోనూ ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయండి. వీటిల్లో మనం ఆహారం తింటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాల్ని మనం పొందవచ్చు అనమాట. ముఖ్యంగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఈ బ్రేక్ఫాస్ట్ అనేది చాలా ఫేమస్ అండి. తప్పకుండా గోదావరి జిల్లాల ప్రజలు ఈ పనస బుట్టలతోటి ఇంకా అరిటాకులతోటి ఇలాంటి pottikkalu తయారు చేసుకుంటారనమాట. ఈ పనసాకుల్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయండి. ఈ పనసాకుల్ని మనం బియ్యం ఎసరు పెట్టుకుంటాం కదండి, ఆ ఎసట్లో రెండు పనసాకులు పచ్చి వేసేసి అన్నం వండుకుని తిన్నామంటే, అన్నం ఉడికిన తర్వాత ఆకులు పక్కకు తీసేసి అలాంటి అన్నాన్ని ప్రతిరోజు తిన్నట్లయితే బరువు తగ్గుతారండి, లావవ్వరు. అలా అదేవిధంగా ఈ విధంగా మనం పనస బుట్టలు తయారు చేసుకుని వీటిల్లో pottikkalu తయారు చేసుకుని తిన్న ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయండి, జీర్ణశక్తి సక్రమంగా జరుగుతుంది, ఇంకా లావు అవ్వకుండా బరువు పెరగకుండా ఉంటారనమాట రెగ్యులర్గా తినడం వల్ల. ఈ పనసాకుల్లో ఆహారాన్ని మనం ఈ విధంగా వండడం వల్ల పనసాకులకు సంబంధించిన మంచి ఫ్లేవర్ ఈ ఆహారానికి పొట్టికలకి పట్టడం వల్ల చాలా రుచిగా ఉంటాయండి ఇవి. ముఖ్యంగా ఈ టిఫిన్ తినడం వల్ల వేసవిలో అసలు దాహం అనేది ఉండదన్నమాట. ఇంకా పనసాకుల్ని మనం చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చండి. ముఖ్యంగా పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ కింద పడి మోకాళ్ళకి దెబ్బలు తగిలించుకుంటారు కదండి. అలాంటి మో దెబ్బలు కానీ శరీరం మీద ఎక్కడైనా పుండ్లు ఉంటే ఈ ఆకుల్ని చక్కగా పేస్ట్ లాగా నూరి అక్కడ కట్టుకట్టినట్లయితే చక్కగా దెబ్బలు మానిపోతాయండి. అదేవిధంగా దెబ్బల వల్ల ఏమైనా మచ్చలు ఏర్పడినా, ముఖం మీద ఏమైనా మచ్చలున్నా ఈ ఆకుల్ని చక్కగా పేస్ట్ లాగా నూరి అక్కడ అంటించి ఎండిన తర్వాత కడుక్కుంటూ ఈ విధంగా రెగ్యులర్గా చేసినట్లయితే ఆ మా ముఖం మీద మచ్చలు, శరీరం మీద మచ్చలు కూడా పోతాయి అన్నమాట. సౌందర్య సాధనంగా కూడా ఈ పనసాకులు ఉపయోగపడతాయండి. ముఖ్యంగా దీంట్లో ఈ యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్స్ ఉంటాయి అన్నమాట. అంటే ఈ పొట్టిక్కలు లాంటి ఆహారం తినడం వల్ల వృద్ధాప్యం తొందరగా రాకుండా ఉంటుందన్నమాట. ఎప్పుడు చూసినా చక్కగా యంగ్గా ఉంటారనమాట. ఇది ఇడ్లీ పిండి అండి. ఇడ్లీ పిండి ఎలా తయారు చేసుకోవాలో అందరికీ తెలుసు కదా. మినపప్పు నానబెట్టి రెండు గ్లాసులు ఉప్పు రవ్వ కలిపి పప్పు రుబ్బి అందులో కలిపి తర్వాత దాన్ని ఒక రాత్రి అలా ఉంచేస్తే మర్నాడికి పిండి చక్కగా ఈ విధంగా పులిసి ఇడ్లీ పిండి రెడీ అవుతుందండి. ఈ తయారు చేసుకుని పనసపుట్టల్లో మనం ఇడ్లీ పిండి వేసుకుని కుక్కర్లో పెట్టుకుని విజిల్ తీసేసి ఇరవై నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఆవిరి మీద ఉడకబెట్టుకోవాలన్నమాట. తరచూ ఈ ఈ పనసాకులతో తయారు చేసిన pottikkalu తిన్నా లేదా మనం ఆహారంలో ఈ పనసాకులు ఉపయోగించుకున్న అన్నం బియ్యంలో అన్నంలో అన్నం ఉడికేటప్పుడు ఈ పనసాకులు వేసుకున్న మనకి తొందరగా వృద్ధాప్యం రాదండి. శరీరం ముడతలు పడకుండా ఉంటుంది. చాలా యంగ్గా అందంగా ఉంటారనమాట. వీటిని పనసాకుల్ని ఎక్కువగా మనం ఉపయోగించడం వల్ల క్యాన్సర్ బారిన పడకుండా ఉంటారంటండి. ఇంకా గుండె జబ్బుల ప్రమాదం కూడా తగ్గుతుందంట. ఎండిపోయినటువంటి పనసాకుల్ని కాల్చి ఆ బూడిదని ఎక్కడైనా పుండ్లు ఉంటే ఆ పుండ్ల మీద వేస్తే ఆ పుండ్లు తగ్గిపోతాయంటండి. పాలిచ్చే తల్లులు తల్లిపాలు ఉత్పత్తి పెరగాలంటే నాలుగు పనసాకులు వేసుకుని చక్కగా కషాయం కాసుకుని ఆ నీటిని రోజు తాగడం వల్ల పిల్లలకి మంచి తల్లిపాలు లభిస్తాయి అన్నమాట. చూసారు కదా, రెండేమో హాట్ pottikkalu పెట్టానండి. మనం హాట్ కావాలనుకుంటే అందులో కేవలం ఇడ్లీ పిండి మాత్రమే వేయాలి పనసపుట్టల్లో. ఇవి స్వీట్ pottikkalu అండి. అంటే సగం వరకు పిండి వేసి దాంట్లో ఈ స్వీట్ పెట్టి మళ్ళీ దానిపైన పిండి వేయాలన్నమాట. వీటిని స్వీట్ pottikkalu అంటారండి. ఈ విధంగా స్వీటు హాటు రెండు మనం ఒకేసారి చేసుకోవచ్చు అనమాట. ఈ కొబ్బరి లౌజు ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ ఇడ్లీ పిండి కూడా చాలా మంచిదండి. ఇవి టిఫిన్స్ పిల్లలు కానీ పెద్దలు కానీ ఎన్ని తిన్నా ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. ఈ పొట్టిక్కల్ని మనం టమాటా పచ్చడితో కావచ్చు, దబ్బకాయ పచ్చడి కావచ్చు, నిమ్మకాయ పచ్చడి కావచ్చు, ఇంకా మీకు ఇష్టమైన పల్లీ పచ్చడి, పుట్నాల పచ్చడి దేంతో తిన్నా చాలా రుచిగా ఉంటాయండి. కేరళ వాళ్ళు ఈ పనస చెట్టులో ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ రాష్ట్ర వృక్షం కింద పనస చెట్టునే వాళ్ళు ప్రకటించుకున్నారండి. ఈ గోదావరి జిల్లాల్లో ప్రతి ఇంట్లోనూ తప్పకుండా అరటి మొక్క, పనస మొక్క ఈ రెండు ఖచ్చితంగా ఉంటాయి అన్నమాట. చూసారు కదా, కుక్కర్లో నేను నీళ్లు పోసానండి. దాంట్లో ఈ విధంగా ఇడ్లీలు మనం ఏ విధంగా తయారు చేసుకుంటామో ఆ విధంగా పెట్టి విజిల్ లేకుండా ఇరవై నిమిషాలు ఉడికించి ఆవిరి మీద ఉడికిస్తే మంచి pottikkalu రెడీ అయిపోతాయండి. ఇంకా ఈ పనస గింజలతో చేసేటటువంటి కాఫీ అయితే చాలా అద్భుతమైన రుచి రుచితోటి చాలా బాగుంటుందండి. ఆ కాఫీ తాగడం వల్ల డయాబెటీస్ అనే వ్యాధి నుంచి పూర్తిగా బయటపడగలుగుతారు రెగ్యులర్గా తాగడం వల్ల. కేరళ వాళ్ళు ఎన్నో పరిశోధనలు చేసి వాళ్ళు కూడా ఈ కా పనస గింజల కాఫీని ఎక్కువగా వాడడం జరుగుతుందంటండి. గోదావరి జిల్లాల్లో కూడా ఈ పనస పండ్లు తినడం, పనస గింజల కాఫీ, ఈ పనసాకులతో pottikkalu తయారు చేయడం ఇవన్నీ కూడా అక్కడ వాళ్ళు చాలా ఎక్కువగా చేస్తూ ఉంటారండి.
ఈ పనసగింజల కాఫీ ఎలా తయారు చేయాలో ఆ వీడియో కూడా నా ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. అలాగే మన శరీరంలో ఏమన్నా విష పదార్థాలు, అదేనండి టాక్సిన్స్ ఉంటే వాటిని బయటికి పంపించేసేటటువంటి శక్తి ఈ పనసాకులకి అరిటాకులకి ఉంటుందన్నమాట. అందుకే ఇప్పటికి కూడా గోదావరి జిల్లాల్లో అరిటాకుల్లో భోజనం చేస్తారండి. మనం హోటల్స్కి వెళ్ళినా ఈ పనసాకులతో అరిటాకులతో చేసేటటువంటి పొట్టిక్కల టిఫిన్ దొరుకుతుంది. హోటల్స్లో కూడా స్టీల్ ప్లేట్లో మళ్ళీ అరిటాకులు వేసి దాంట్లో టిఫిన్ పెడుతూ ఉంటారు. ఇళ్లల్లో కూడా ఏమన్నా పూజలు పునస్కారాలు చేసుకున్నా లేదా వారాలు సోమవారం మంగళవారం ఇలా చేసుకుంటారు కదండి, వార నియమాలు పెట్టుకున్న వాళ్ళు పళ్ళాల్లో అన్నం తినకుండా ఖచ్చితంగా అరిటాకుల్లో భోజనం చేస్తారండి. ఎందుకంటే విష పదార్థాలని హరించేసేటటువంటి శక్తి ఈ రెండు ఆకులకి ఉంటుందన్నమాట. ప్రతి ఇంట్లోనూ గోదావరి జిల్లాల్లో అరటి చెట్టు పనస చెట్టు ఖచ్చితంగా ఉంటాయండి. వాటిని తప్పకుండా ప్రతిరోజు ఏదో ఒక రూపంలో ఉపయోగిస్తూ ఉంటారనమాట. ఇంకా పనసకర్ర పట్టుకుని పొలం వెళ్తే కనుక పాములు పారిపోతాయంటండి, దగ్గర కూడా రావంట. అంత మంచిదనమాట పనస చెట్టు. ఇంకా పదహారు ఫలాలు నోము నోస్తారండి. ఆ పదహారు ఫలాల నోముల్లో పదహారు రకాల పండ్లతోటి నోము నోసుకుంటారు. దాంట్లో ఖచ్చితంగా పనసపండు ఉంటుందండి, అంత ఫేమస్ అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.